Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల్లో అమ్మవారికి తొమ్మిదో ప్రసాదంగా సేమ్యా పాయసాన్ని ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నానండి. గుప్పెడు కొబ్బరి ముక్కలు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత బాదం పప్పు, కిస్మిస్, అలాగే జీడిపప్పులు వేసుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. వీటిని పక్కన పెట్టేసుకొని ఇదే ప్యాన్లోకి వన్ కప్పు వరకు సేమియాను వేస్తున్నానండి. మంటని సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ లీటర్ వరకు పచ్చిపాలను వేస్తున్నానండి. మీరు కాచి చల్లార్చుకున్న పాలను కూడా వాడుకోవచ్చు. పొంగు వచ్చేంత వరకు మీగడ కట్టకుండా కలుపుకుంటూ మరిగించండి. ఇలా కలుపుకుంటూ సేమియాన్ని ఉడికించుకోండి. నెక్స్ట్ ఇందులోకి సేమియా తీసుకున్న కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు పంచదార వేసుకోండి. స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పంచదార కరిగే వరకు రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోండి. ఫ్లేవర్ కోసం నేను ఒక రెండు యాలుక్కాయలు నలకొట్టి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో ఫ్రై చేసుకు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకొని పక్కా దించేసుకోండి. సేమియా పాయసం మనకి రెడీ అయిపోయింది. ఆరిన తర్వాత కూడా ఇది చిక్కబడదండి. నేను బాగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఈవినింగ్ వరకు నా కూడా అస్సలు చిక్కపడదు. ఈ విధానంలో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.